Welcome to నేను మీ మధుకురి. ఈరోజు వంకాయ చింతకాయ కోడిగుడ్డు వండుకుందాం రండి. మరి వంకాయ చింతకాయ కోడిగుడ్డు ఎంతమందికి నచ్చిందో, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. 3 చింతకాయలు ఇలాగ శుభ్రం కడిగేసుకుని ఇరిసేసి గిన్నెలో వేసేసి నాటుకోడిగుడ్లు ముందు ఈ రెండు ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత పొయ్యి అంటించుకుని గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎంతో వేయక్కర్లేదు. కొంచెం పసుపు వేసి ఉడకబెట్టిన గుడ్లు నాటు పెట్టేసి, నాట్లు పెట్టండి, లేకపోతే పేలుతాయి. ఇలాగా శుభ్రంగా వేయించి తీసేయండి. స్కిన్ భలేగా ఉంటుంది. ఇలా వేయించుకున్న గుడ్లు రుచి అద్భుతంగా ఉంటుంది. నాట్లు పెట్టడం వల్ల మన కూరలో పులుసు అంతా లోపలికి వెళ్ళి గుడ్డు భలే టేస్టీగా ఉంటుంది, గమనించాలి. ఇలా వేయించేసిన గుడ్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కూడా వేయించేసుకుందాం. గుడ్లు పక్కన పెట్టేసుకుని, చింతకాయ వంకాయ అంటే పులుపు కదా, కొంచెం కారం పడుతుంది, అందుకే పచ్చిమిరకాయలు కొంచెం వడ్డించాను. నానమ్మకి ఇష్టమైన కూర మరో లెవెల్లో వండుతుంది. ఇలా నాట్లు పెట్టుకోండి పచ్చిమిరపకాయలు, లేకపోతే మొహం మీదకి పేలుతాయి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరకాయ శుభ్రంగా వేయించుకోవాలి. వేగాలి అంటే మనం రుచి సరిపడగా ముందు కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. ఉప్పు వేసుకుందాం రండి. రుచి సరిపడగా ఉప్పు వేసుకుని వంకాయ ముక్కలు కోసి నీళ్ళల్లో వేసేసి పక్కన పెట్టాను అన్నమాట. బాగా మగ్గాలి ఉల్లిపాయ పచ్చిమిరకాయని. ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. చింతకాయ కూరలో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే రుచి మరో లెవెల్లో ఉంటుంది, గమనించండి. బాగా వేగాలి. మూత పెట్టి మరొక 5 నిమిషాలు, చిన్న పొయ్యే కాబట్టి ఆడతా పాడతా వండుకుందాం, వదిలేద్దాం. అలాగే సిమ్లో పెట్టుకుని చిన్న పొయ్యి మీద పెట్టుకుని వండుకుంటే వంట ఏమీ మాడదు, అద్భుతంగా ఉంటుంది. ఐలోనే పెడితేనే డేంజరు. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వంకాయ ముక్కలు కొద్ది పెద్ద సైజు కోసుకోండి, అందులో ఉన్న ఖనిజాలు అందులోనే ఉంటాయి. చూసారా, నేను పెద్దగానే కోసానన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి వంకాయ ముక్కలు బాగా మగ్గనిద్దాం ఒక 5 నిమిషాలు. వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసి బాగా కదిపి ఒక గుప్పుడు కొత్తిమీర పోసేద్దాం. నానమ్మ కొత్తిమీర అంటే చాలా ఇష్టం. ఒక గుప్పుడు కొత్తిమీర పోస్తే రుచి మరో లెవెల్లో ఉంటుంది చింతకాయ కూరలో, అరుగుదలకు బాగుంటుంది. ఇప్పుడు చింతకాయలు బాగా పిసికేసి చింతకాయ పులుసు పోసేసి, ఈజీ రెసిపీ. చింతగింజలు మొకాళ్ళ నొప్పులు అయ్యి రావు, తినండి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, ఒగరగా ఉంటాయి, పర్వాలేదు, తినండి. ఇలా చింతకాయ పులుసు మరి 2 సార్లు పిసికి పోసేసి మనకు కావాల్సినంత పులుసు, నేనైతే కొంచెం పలసగా వండుకుంటాను. చింతగింజలు ఇవన్నీ ఏరుకుని సాయంత్రం దాకా తింటానే ఉంటాను, కొంచెం కొంచెం భలే ఉంటాయి. అంతే, కోడిగుడ్లు అందులో వేసేద్దాం. ఉప్పు చూసుకుని, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసేసి గుడ్లు అందులో వదిలేసి ఒక్కసారి కదిపేసి మూత పెట్టి 5 నిమిషాలు ఇలా ఉడకనిచ్చి కూరను తీస్తే మరి మరో లెవెల్లో ఉంది కూర, అద్భుత అంటారు. మరి ఇలా రెడీ చేసేసుకోండి. చింతకాయల కాలంలో చింతకాయలు చక్కగా ఇలా వండుకుని ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.